హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారో? నేను బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి, అందరి ఇంట్లో అందరూ కూడా బిజీగా ఉన్నారు అని అనుకుంటున్నాను. మేము కూడా అండి చాలా బిజీగా ఉంటున్నాము. ఎస్పెషల్లీ మార్నింగ్ టైంలో హస్బెండ్ డ్యూటీకి వెళ్ళడము అండ్ పెద్ద బాబుని స్కూల్కి పంపడము అంటే కొద్దిగా బిజీగా అనిపిస్తుంది. అందులో చిన్న బాబుని చూసుకుంటూ పెద్ద బాబుని రెడీ చేయడము అంటే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ టైంలో చిన్న బాబు పడుకోడండి. మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా లేస్తుండు. వాళ్ళన్నీ వెళ్ళే వరకు ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు కూడా ఆడుతూనే ఉంటాడు. సో చిన్న బాబుని చూసుకుంటూ పెద్ద బాబుకి బ్రేక్ఫాస్ట్, స్నానము అండ్ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడము ఇవన్నీ కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. కానీ తప్పవు కదా, చేయాలి. సో చిన్న బాబును ఆడిపించుకుంటూ నేనైతే నా పనులన్నీ కూడా డైలీ కంప్లీట్ చేసుకుంటున్నాను. పెద్ద బాబుకి నార్మల్గా పులిహోర కానీ ఫ్రైడ్ రైసులు కానీ అలా చేసి పెడుతున్నాను. ఫస్ట్ టూ త్రీ డేస్ బ్రేక్ఫాస్టే పెట్టేసి ఇంటి దగ్గర అన్నం తినిపించి పంపాను. కాకపోతే కొంచెం అలవాటు అవుతాడు అని చెప్పేసి ఒక టూ డేస్ నుండి రైసే పెట్టి బ్రేక్ఫాస్ట్ ఇంట్లో తినిపిస్తున్నానండి. నార్మల్గా అయితే అన్నము అస్సలు తినడు, నేను తినిపిస్తేనే ఒక వన్ అవర్ పాటు అవుతుంది. కానీ స్కూల్లో అందరితోని కలిసి తింటాడు అని చెప్పేసి నేను కొంచెం రైస్ పెట్టి పంపుతున్నానండి. ఆ కొంచెం రైస్లోనే కొంచెం తిని ఇంకొంచెం అయితే రిటర్న్ తీసుకొస్తుండు. కాకపోతే అలవాటు అవుతుంది అని చెప్పేసి నేను పంపుతున్నాను. డైలీ కూడా ఇంట్లోనే ఉంటాం కదా, ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అనుకోండి, కొంచెం ఆఫీసు టైం అయ్యే వరకు ఇంట్లో కొన్ని పనులు చేసి ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటారు. రిమైనింగ్ వర్క్స్ ఏమైనా ఉంటే మేడ్ చూసుకోవడం కానీ, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు వాళ్ళు రిమైనింగ్ వర్క్స్ చూసుకుంటారు. కానీ ఇంట్లోనే ఫుల్ టైం ఇంట్లో ఉంటే Housewife కి చాలా అంటే చాలా పనులు ఉంటాయండి. మార్నింగ్ స్కూల్కి పంపిన దగ్గర నుండి ఈవినింగ్ వచ్చే వరకు కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి అని అనిపిస్తుంది. ఎందుకంటే మళ్ళీ పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళతోనే టైం స్పెండ్ చేయాలి కాబట్టి వాళ్ళు లేనప్పుడే ఇలా చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే ఆఫ్టర్నూన్ టైంలో చేసుకుంటూ ఉంటాను. నేను మ్యాక్సిమం కూడా ఇలా ఏమైనా చిన్న చిన్న వర్క్స్ ఉంటే అవన్నీ కూడా ఆఫ్టర్నూన్ టైంలో కంప్లీట్ చేసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేస్తానండి. అందుకే ఎవరిని కూడా చులకనగా చూసి మాట్లాడకూడదు. ఎవరి పనులు వాళ్ళకు ఇండివిజువల్గా ఉంటూనే ఉంటాయి. ఆఫీస్కి వెళ్ళట్లేమో, వర్క్ చేయట్లేమో అని చెప్పేసి వాళ్ళకేమీ పని ఉండదేమో అని అనుకుంటూ ఉంటారు కొందరండి, అందరేమీ అనుకోరు. ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. కాకపోతే అంతగా ఆలోచించని వాళ్ళకు ఏముంది, ఇంట్లోనే ఉంటారు కదా, వాళ్ళకేం పని ఉంటుంది, మనకైతే ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్ వర్క్ చేసుకోవాలి, మేము సంపాదిస్తున్నాము అని ఒక చిన్న మాట అయితే వాళ్ళకు ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. అందరినీ ఉద్దేశించి కాదండి, కొందరు అలా అనుకునే వాళ్ళకి చెప్తున్నానండి. ఇంట్లో ఉన్న వాళ్ళకి చాలా అంటే చాలా పనులు ఉంటాయండి. ఆఫీస్కి వెళ్తేనే ఇంకా ఆ time office work, office timings ఏవైతే ఉంటాయో నైన్ టు ఫైవ్ కానీ ఎయిట్ టు ఫోర్ కానీ ఆ టైంలో అయినా మనము ఆఫీస్ వర్క్ కానీ డ్యూటీ వర్క్స్ అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటాము. కాకపోతే ఇంట్లో ఉండి ఇవన్నీ ఫుల్ టైం వర్క్స్ చేయాలి అంటే కొంచెం ఇబ్బందే అండి. మళ్ళీ ఎవరి సపోర్ట్ లేకుండా ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులు చేయాలి అంటే అయితే కష్టమండి. నాకైతే నేను ఫేస్ చేస్తున్నాను. చిన్నబాబు పుట్టిన నుండి కూడా నాకు స్ట్రెస్ఫుల్గానే అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు పడుకుంటాడో తెలీదు, ఎప్పుడు లేస్తాడో తెలియదండి. ఒక్కోసారి ఎత్తుకొని అన్ని వర్క్స్ చేయాలి అని కూడా ఉంటుందండి. అస్సలంటే ఫుల్ డే కూడా పడుకోడు. అలా అని కింద ఆడిపిస్తూ ఉంటే కూడా ఆడుకోడు. అందుకోసము ఎత్తుకొని కుకింగ్ చేయడం కానీ ఉడవడం కానీ ఈ పనులన్నీ కూడా చేస్తూ ఉంటానండి. చూడండి, ఇక్కడ ఎత్తుకొని తినిపిస్తున్నాను. తినిపించడం కూడా ఒక వన్ అవర్ పాటు అవుతుంది. కాకపోతే నేను పెట్టిన రైస్ కానీ పెట్టిన ఉగ్గు కూడా తినిపిస్తాను. అవన్నీ కూడా నేను పెట్టిన క్వాంటిటీలో తినేస్తేనే నేను సాటిస్ఫాక్షన్ అవుతాను. కొంచెం వదిలేసినా కూడా ఈరోజు కడుపు నిండా తినలేడేమో అని నా మనసులో ఉంటుంది. అలా అని ఒకే దగ్గర కూర్చొని తినిపించడానికి కూడా మ్యాక్సిమం ట్రై చేస్తున్నానండి. బొమ్మలేసి ఏదైనా చూయించుకుంటూ తినిపిస్తున్నాను. అలా కూడా ఒక్కోసారి తింటాడు, ఒక్కోసారి ఒక బయట కానీ లేదంటే ఇంట్లోనే ఎత్తుకొని తినిపిస్తే కూడా తినేస్తున్నాడు. కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఇప్పుడిప్పుడే అలవాటు అవుతుంది. కొంచెం ఈ మధ్యననే రైస్ కూడా ఆఫ్టర్నూన్ టైంలో పెడుతున్నాను. అది అలవాటు కావడానికి ఒక వన్ వీక్ టెన్ డేస్ పాటు అవుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఎక్కువ టైం తీసుకుంటుండు. ఉగ్గు నార్మల్గా అయితే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో తినేస్తాడండి. ఆ తర్వాత ఇంకేమైనా వర్క్స్ ఉంటే అవన్నీ కూడా చేసుకుంటాను. మా పెద్ద బాబు స్కూల్ నుండి వచ్చేసిన తర్వాత ఇలా ఏదైనా స్నాక్స్ టైపు ఫ్రూట్ కానీ పాలు అలా దాపుతున్నాను. నైట్ మళ్ళీ అన్నం అస్సలు తినట్లేడు. సో కొంచెం చేంజ్ చేసుకోవాలి. ముందు ముందు వ్లాగ్స్లో నేను ఏం పెడుతున్నాను అనేది షేర్ చేస్తాను. ఆ తర్వాత మార్నింగ్ బట్టలు ఉతికినవి ఉంటే ఇద్దరు పిల్లలు కూడా, చిన్నోడు కొద్దిసేపు పడుకున్నాడు, పెద్దోడికి స్నాక్స్ ఫ్రూట్ ఇచ్చేసి పాలు దాపేశాను కదా, కొంచెం సేపు టీవీ చూస్తానని చెప్పేసి అడిగితే టీవీ చూస్తుండు. అంతలోగా నేను బట్టలు మడతేసుకుంటాను అని చెప్పేసి మడతేస్తున్నానండి. ఇది ఇవాళటి వ్లాగ్ అండి. వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మంచి వీడియోతో మీ ముందుంటానండి. ఈరోజు ఏదైనా తప్పుగా మాట్లాడితే అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
వీడియోస్ కూడా డైలీ పెట్టడానికి ట్రై చేస్తున్నాను. కాకపోతే ఒక వీడియో వైరల్ అవ్వడానికి ఒక త్రీ టు ఫోర్ డేస్ అయితే కంపల్సరీగా పడుతుందండి. ఇప్పుడు నేను last video seven days back పెట్టిన వీడియో ఇప్పుడు త్రీ హండ్రెడ్ మెంబర్స్ చూసిండ్రు. అందుకే డైలీ పెడితే వీడియో అనేది ముందుకు వెళ్ళదు అని చెప్పేసి కొంచెం గ్యాప్ తీసుకుంటున్నాను. ఇవాళ నుండి అలానే ట్రై చేస్తానండి.